అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో లేంట నాకు తెలియదు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఇది అందుబాటులో ఉండరు ఇవన్నీ తప్పు రాగానే గవర్నర్ మనకి చైర్మన్ గారు కూడా చెప్పాను ఫస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఓపెన్ చేయమని అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధించి ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటాను ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేస్తే హీ హాజ్ ఓపెన్ ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీకు అది ఓపెన్గా ఉంటే దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్ష కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలి అసలు వెళ్తే కొంత సమాధానం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దెర్ ఇస్ హెవీ ఎక్స్టెన్సివ్ ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉంది దానికి అదొక మేజర్ సమస్య అలాగే వారు లేవన్ ఎత్తింది ఇంకొకటి రామ్కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది యాక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదన్నా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు మీకు ఇందాక నేను ఎందుకు ప్రస్తావించానంటే ఉదాహరణకి ఆ ఫ్లెక్సీస్ ఇప్పుడు ఫ్లెక్సీలని వెంటనే మనందరికీ తెలుసు ఫ్లెక్సీస్ మైక్రో మైక్రో లెవెల్ డిస్ట్రిబ్యూట్ అయిపోయి భూమిలోకి ఇంగిపోతున్నాయి నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి గాల్లో కలిసిపోతున్నాయి ఆ తిరిగి తల్లి గర్భంలోకి వెళ్ళిపోతే ఇవన్నీ తెలుసు కానీ ఏదైనా వెంటనే బ్యాన్ చేద్దామంటే ఇట్ ఇట్ హస్ బికమ్ ఎన్ ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఫర్ మెనీ పీపుల్ కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి సో దీనికి ఏం చేయాలి దీనికి చాలా సహజ క్రమంలో తీసుకురావాలి మార్పు పట్టుకురావాలి చాలా సహజ క్రమంలో కొంత అవగాహన కల్పించాలి వారికి కొంత తెలియజేయాలి సడన్ గా మెషిన్ పెట్టాల్సిన ప్లాస్టిక్ పెట్టే చోట బయోడిగ్రేడబుల్ మెటీరియల్ పెట్టాలంటే దానికి ఆ పర్టికులర్ ప్రింటింగ్ మెషిన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తే కలర్స్ అంత సాచురేషన్ ఉంటుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచించాలి దేశం ఒక నా ఉద్దేశం ఏంటంటే ఒక ప్లాస్టిక్ చిన్నపాటి ఫ్లెక్సీకే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు కెన్ ఇమాజిన్ ద మ్యాగ్నానిమిటీ టు అప్లై ద రియల్ ట్రూ పొల్యూషన్ నామ్స్ టు ఎవ్రీ ఇండస్ట్రీ ప్రాక్టికల్ గా మనం చూసేటప్పటికి ఇప్పుడు ఏ పరిశ్రమ అయినా సరే పొల్యూషన్ లేకుండా ఏ పరిశ్రమ లేదు ఒక ఒకటి లేదు కాబట్టి ఏమవుతుంది అప్లై చేయాలి ఒక రూల్ అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీరు మీకు రెగ్యులేటరీ బా బాడీగా ఉండాలి తప్ప మీరు ఎన్ఫోర్స్మెంట్ బాడీగా నిజంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటే అది ఏ రకమైన ఒక అస్తిత్వానికి దారి ఒక స్థిమితం లేకుండా వెళ్ళాలిపోద్దని ఒక భయం ఉంది అందరికి ఇన్క్లూడింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది ఇది వారి దృష్టికి నేను ప్రత్యేకంగా తెలియజేశాను సో అది ఒక నామ్ అదొక తీసుకున్న పరిగణలోకి తీసుకున్న అధ్యక్ష అలాగే ఒక రోజు ప్రత్యేకించి దీని మీద మీరు చర్చ పెట్టాలి ఎందుకన్నానంటే ఇలాంటి గౌరవ సభ్యులు లేవనెత్తింది ఒక దాన్ని ఖచ్చితంగా పరిశీలించాల్సిన అంశం కానీ మీరు ఇంటెన్షన్ షుడ్ బి నోబుల్ అండ్ ప్యూర్ మీరు ఇంటెన్షన్ డోంట్ టార్గెట్ ఓన్లీ